కాకతీయుల పాలన అంతమై 300 ఏండ్ల తర్వాత 1650 నుండి 1709 సంవత్సరం వరకు పాపన్న ప్రస్థానం కొనసాగిందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తండు సైదులు గౌడ్ తెలిపారు. తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశం గర్వించదగ్గ బహుజన నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని అన్నారు. నల్గొండ పట్టణంలోని ఖతాల్గూడెంలో బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పాపన్న గౌడ్ యూత్ అధ్యక్షుడు పాలకూరి సంతోష్ గౌడ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ మాట్లాడుతూ తన సొంత సైన్యంతో మొఘలుల కోటను ఢీకొట్టి వారిని తరిమి కొట్టిన బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని అన్నారు. ఆయన జీవితం మొత్తం దోపిడీకి, అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడమే కాకుండా పేదల అభ్యున్నతి కోసం కృషి చేశారని కొనియాడారు. శివాజీ మహారాజ్కు సమకాలికుడు పాపన్న గౌడ్ అని, శివాజీ మహారాజ్కి దక్కిన గుర్తింపు పాపన్న గౌడ్కి దక్కలేదని ఆవేదన వ్యక్తం చేశారు. లండన్ మ్యూజియంలో సైతం పాపన్న గౌడ్ విగ్రహం, ఆయన జీవిత చరిత్ర ఉందంటే ఆయన గొప్పతనం ఏమిటో అర్థమవుతుందని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాపన్న గౌడ్కు తగిన గౌరవం ఇవ్వాలని కోరారు. అన్ని జిల్లా మండల కేంద్రాల్లో పాపన్న గౌడ్ విగ్రహాలను ఏర్పాటు చేయడంతో పాటు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై కూడా పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడమే ఆయనకు ఇచ్చే అసలైన నివాళి, గౌరవం అని అన్నారు. మండల కేంద్రాల్లో ఏర్పాటు చేసే పాపన్న గౌడ్ విగ్రహాలకు తన వంతుగా సహకారం అందజేస్తానని తండు సైదులు గౌడ్ తెలిపారు. అనంతరం రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఫోటోగ్రాఫర్లుగా ఎంపికైన ముచ్చర్ల విజయ్ గౌడ్, ముచ్చర్ల శ్రీనివాస్ గౌడ్, కారింగ్ శ్రీనివాస్ గౌడ్, కారింగ్ వెంకన్న గౌడ్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కనగల్ మాజీ జడ్పీటీసీ చిట్ల వెంకటేశం, మాజీ కౌన్సిలర్ దండంపల్లి సత్తయ్య, మాజీ సర్పంచులు గుజ్జుల జనార్దన్ రెడ్డి, యాదయ్య, కారింగ్ నరేష్ గౌడ్, కంకనాల నాగిరెడ్డి, పాపన్న గౌడ్ యూత్ కార్యదర్శి పజ్జూరు ప్రదీప్ గౌడ్, కోశాధికారి దండంపల్లి అనిల్ గౌడ్, పజ్జూరి పరమేష్, ఐతగోని స్వామి గౌడ్, జనార్దన్ గౌడ్, గండిచెరువు వెంకన్న గౌడ్, బాలకృష్ణ గౌడ్, పజ్జూరి అంజయ్య, సాయిలు, పాలకూరి యాదగిరి, మధు, పాలకూరి చిరంజీవి, బొడిగ శివ తదితరులు పాల్గొన్నారు.
సాయిదాం పాపన్న గౌడ్ ఆశయాలని, బహుజనుల ఐక్యత, సాయిదాం పాపన్న గౌడ్ ఆశయాలని, సాయిదాం పాపన్న గౌడ్ ఆశయాలని.
సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా మరి కతాల్గూడలోని వారి యొక్క విగ్రహానికి అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి సర్దార్ సర్వాయి పాపన్న గారి గురించి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఆయన కేవలం ఈ యొక్క రాష్ట్రమే కాదు, ఈ దేశంలోనే గర్వించదగ్గటువంటి ఒక బహుజన నాయకుడు. కానీ ఆనాడు మొఘలులకు ఎదురొడ్డి నిలిచి మరి ఒక బహుజన సైన్యంతో మరి వారు కొడితే కొట్టాలి గోల్కొండ కోటనని చెప్పేసి ఒక సంకల్పంతో గోల్కొండ కోటను ఏలినటువంటి మహానాయకుడు మరి పాపన్న గారు. వారి యొక్క జీవితం మొత్తం కూడా మరి యొక్క పేద ప్రజల కోసం, వారి యొక్క దోపిడీని అరికట్టడం కోసం అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర.
మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు మరి ఆ రోజుల్లో అంత చైతన్యంగా ముందుకు సాగిందంటే ఈరోజు చూసుకుంటే మనం ఎంత వెనకబడిపోతున్నామో, మరి మిగతా వాళ్ళు ఏ విధంగా అనగదొక్కుతున్నారో మరి అందరూ కూడా మరి అంత బహుజనులు గమనించుకోవాల్సిన అవసరం ఉంది, చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు చూస్తే మరి కతాలగూడెం గ్రామంలో మరి యూత్ చాలా చక్కగా మరి ఎక్కడ లేని జిల్లాలో ఎక్కడ లేని విధంగా మరి ఏర్పాటు చేసి జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించి వారికి నిజమైన నివాళులు అర్పిస్తున్నందుకు మరి ఆ యూత్కు ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులకు పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలనేసి కోరుకుంటూ,
ఇదే విధంగా ప్రతి ఊరూరు సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఆవిష్కరించి వారి యొక్క జయంతి వర్ధంతిలను జరుపుకుంటూ వారి యొక్క గౌడ జాతి యొక్క ఉత్తమాన్ని చాటి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇట్లా గౌడ్లందరూ ఏకంగా ఉండబట్టే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మన పాపన్న గౌడ్ గారిని విగ్రహానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది చాలా శుభపరిణామం. ఇదే విధంగా ప్రతి చోట ప్రతి దాంట్లో కూడా మన గౌడ కులస్తులకు అన్నిట్లో ముందు అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.